హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు పింఛన్ల కోసం ఎదురుచూసే వారికి ఒక పెద్ద శుభవార్త అందించాడు. ఇప్పటికే రాష్ట్రంలో జిల్లాకు రెండు వందల పింఛన్లు అప్లై చేసుకోవడానికి వీలు కల్పించామని సీఎం చంద్రబాబు అయితే అన్నారు. అయితే రాష్ట్రంలో ఇంకా మిగిలి ఉన్న ఐదు లక్షల మందికి పైగా పింఛన్లు అప్లై చేసుకోవడానికి ఫిబ్రవరి నుండి అయితే అవకాశం కల్పిస్తామని, అయితే వారు పింఛన్ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉండాలని చెప్పారు. అలాగే ఎన్నికల సమయంలో యాభై సంవత్సరాలకే వృద్ధాప్య పింఛన్ ఇస్తామని అప్పుడైతే చెప్పుకొచ్చారు. ఇప్పుడైతే యాభై సంవత్సరాలకే వృద్ధాప్య పింఛన్ అనేది అప్లై చేసుకోవడానికి వీలు కల్పిస్తారా, ఇవ్వరా? అలాగే వృద్ధాప్య, ఒంటరి మహిళ, వితంతు పింఛన్లు అప్లై చేసుకోవాలంటే ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి? వికలాంగ పింఛన్ అప్లై చేసుకోవాలంటే ఏ డాక్యుమెంట్స్ కావాలి? ఇటువంటి అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్లో సుమారు కొత్త పింఛన్లకు ఎదురు చూసే వారి సంఖ్య ఆరు లక్షల వరకు ఉంటుందని ఏపీ ప్రభుత్వం అంచనా వేసింది. అయితే సంక్రాంతి కానుక జిల్లాకు రెండు వందల పింఛన్లు అప్లై చేసుకోవడానికి సీఎం చంద్రబాబు అవకాశం అయితే కల్పించారు. కానీ ఇంకా మిగిలిన వారందరికీ ఎప్పుడు కల్పిస్తారనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిగిలిన వారు ఎవరైతే ఉంటారో వారు ఫిబ్రవరి నెల నుంచి కొత్త పింఛన్ల కోసం అప్లై చేసుకోవచ్చని పంచాయతీరాజ్ శాఖ అయితే తెలిపింది. అయితే వృద్ధాప్య పింఛన్ అనేది అరవై సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాలకే తగ్గించి ఇస్తారా, లేకుంటే అరవై సంవత్సరాలకే వృద్ధాప్య పింఛన్ అనేది ఇస్తారా అనేది ఇంకా అఫీషియల్ గా ఎటువంటి సమాచారం లేదు. ప్రస్తుతానికైతే అరవై సంవత్సరాలు దాటిన వారికి మాత్రమే వృద్ధాప్య పింఛన్ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తారు. అయితే వృద్ధాప్య పింఛన్ అప్లై చేసుకోవాలంటే ఏ డాక్యుమెంట్స్ కావాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీ దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది అరవై సంవత్సరాలు దాటి ఉండాలి. Caste certificate and income certificate ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి. మీ ఇంటి యొక్క కరెంట్ బిల్ ఉండాలి. అన్నీ ఉంటే చాలు, మీరు వృద్ధాప్య పింఛన్ కు అప్లై చేసుకోవచ్చు. వికలాంగ పింఛన్ వికలాంగ పింఛన్ అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర కన్ఫామ్ గా సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. దానిలో పర్సెంటేజ్ నలభై పర్సెంట్ కంటే ఎక్కువగానే ఉండాలి. మినిమం నలభై పర్సెంట్ ఉన్నా కూడా చాలు. కూడా క్యాష్ ఇన్కమ్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. అన్ని ఉంటే చాలు, మీరు కూడా వికలాంగ పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. ఒంటరి మహిళ పింఛన్ ఒంటరి మహిళ పింఛన్ పొందాలంటే మీ ఏజ్ అనేది కన్ఫర్మ్ గా ముప్పై ఐదు దాటి ఉండాలి. మీ దగ్గర ఒంటరి మహిళ సర్టిఫికేట్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, caste certificate and income certificate ఉండాలి. అన్ని ఉంటే చాలు, మీరు కూడా ఒంటరి మహిళ పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. అదే విధంగా వితంతు పింఛన్ అప్లై చేసుకోవాలంటే దగ్గర మీ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది కన్ఫర్మ్ గా ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, caste certificate and income certificate ఉండాలి, కరెంట్ బిల్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. ఇవన్నీ ఉంటే చాలు, మీరు కూడా వితంతు పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. పింఛన్ల సమాచారం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఈ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.